నమస్కారం, మా గల్ఫ్ న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. కువైట్లో సెప్టెంబర్ 4న పబ్లిక్ హాలిడే ప్రకటించారు. 1447 హిజ్రీ సంవత్సరానికి ప్రవక్త మహ్మద్ పుట్టినరోజు సందర్భంగా Kuwait civil service commission September 4 అన్ని మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ సంస్థలు మరియు ప్రభుత్వ సంస్థలకు అధికారిక సెలవు దినంగా ప్రకటించింది. సెప్టెంబర్ 7 ప్రభుత్వ కార్యకలాపాలు తిరిగి ప్రారంభమవుతాయని సిఎస్సి తన అధికారిక ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసిన ఒక ప్రకటనలో తెలిపింది. ప్రత్యేక బాధ్యతలు కలిగిన అధికారులు మరియు ఏజెన్సీలు తమ అవసరాలు, ప్రజా ప్రయోజనాలకు అనుగుణంగా సెలవు దినాలలో మార్పులు చేసుకోవచ్చని కమిషన్ సూచించింది. భారత 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన కళా పోటీలో విజేతలకు బహుమతులు, సర్టిఫికెట్లను అందించడానికి ఒక ప్రత్యేక వేడుకను నిర్వహించారు. ఒమన్లో భారత రాయబారి జీవి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై విజేతలకు బహుమతులు అందజేశారు. షా నాగర్దాస్, ఖిమ్జీ రామ్దాస్ గ్రూప్ మరియు లులు ఎక్స్చేంజ్ మద్దతుతో జరిగిన ఈ కార్యక్రమంలో 4 నుంచి 8 సంవత్సరాలు, 9 నుంచి 11 సంవత్సరాలు మరియు 12 నుంచి 14 సంవత్సరాల వయసు విభాగాల్లో పోటీలు నిర్వహించారు. భారతదేశం పట్ల తమ ప్రేమను కళ ద్వారా ప్రదర్శించారు. డెలీషియస్ డ్యాన్స్ అకాడమీ మరియు కింగ్స్ యునైటెడ్ మస్కట్ నుండి ప్రతిభావంతులైన విద్యార్థులు నృత్య ప్రదర్శనలు ప్రదర్శించారు. ఈ పోటీలు, సర్టిఫికెట్ల ప్రదాన కార్యక్రమం oman భారతదేశం మధ్య కళ, సంస్కృతి మరియు సమాజంలో విలువలను పెంపొందిస్తుందని, సహకార స్ఫూర్తిని బలోపేతం చేస్తుందని వక్తలు అన్నారు.
ఖతార్లోని హమద్ అంతర్జాతీయ విమానాశ్రయం ద్వారా ప్రయాణించే ప్రయాణికుల కోసం Qatar డ్యూటీ ఫ్రీ ఇటీవల కలెక్ట్ ఆన్ రిటర్న్ సర్వీస్ ప్రవేశపెట్టింది. దీంతో సౌకర్యవంతమైన షాపింగ్ అనుభవాన్ని ఆస్వాదించే అవకాశం ఉంటుందని ప్రకటించారు. Qatar నుంచి బయలుదేరే ప్రయాణికులు ఇక అదనపు బరువు లేదా లగ్జరీ వస్తువులను తీసుకెళ్లే ఆందోళన లేకుండా హమద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో షాపింగ్ చేయొచ్చు. ఇందులో కొనుగోలు చేసిన వస్తువులను ఎయిర్పోర్ట్లోనే సురక్షితంగా భద్రపరచొచ్చు. ఖతార్కు తిరిగి వచ్చిన తర్వాత అరైవల్ టెర్మినల్లోని నియమిత పాయింట్ వద్ద నుంచి తీసుకోవచ్చు. లగ్జరీ వస్తువులు, ఎలక్ట్రానిక్స్, సౌందర్య సాధనాలు లేదా సావనీర్లతో సహా విస్తృత శ్రేణి వస్తువులకు ఈ సేవ వర్తిస్తుంది. అయితే పొగాకు, సిగరెట్లు మరియు ఆల్కహాల్ వంటి వస్తువులను మినహాయించారు. అయితే సిగార్లు గరిష్టంగా 50 వరకు భద్రపరచవచ్చు. కాగా హమద్ అంతర్జాతీయ విమానాశ్రయంలోని రాకపోకల టెర్మినల్ ద్వారా వచ్చే ప్రయాణికులకు మాత్రమే ఈ సేవ అందుబాటులో ఉందని Qatar డ్యూటీ ఫ్రీ స్పష్టం చేసింది. saudi arabia అంతటా 6 మిలియన్లకు పైగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల కోసం ఏఐ పాఠ్యాంశాలు ప్రారంభమయ్యాయి. 2025-26 విద్యా సంవత్సరానికి ప్రభుత్వ పాఠశాలలో అన్ని స్థాయిల విద్యార్థులు కొత్తగా ఆమోదించబడిన కృత్రిమ మేధస్సు ఏఐ పాఠ్యాంశాలను అధ్యయనం చేస్తారు. ఈ ప్రణాళికలను నేషనల్ సెంటర్ ఫర్ కరికులం, విద్యా మంత్రిత్వ శాఖ, కమ్యూనికేషన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ మరియు Saudi data and artificial intelligence authority సహకారంతో అమలు చేస్తున్నారు. స్కూల్ స్థాయిలోనే ఏఐని ప్రవేశపెట్టడం ద్వారా తదుపరి తరాన్ని సాంకేతికత ఆవిష్కరణలలో భవిష్యత్ నాయకులుగా ఎదగడానికి దోహదం చేస్తుందన్నారు. ఆధునిక డిజిటల్ సవాళ్లను పరిష్కరించడంలో ఏఐ ముఖ్యమైన పాత్రను అర్థం చేసుకోవడానికి విద్యార్థులకు తరగతులు సహాయపడతాయి. ఇది సృజనాత్మకత మరియు కొత్త ఆవిష్కరణలను ప్రోత్సహిస్తుంది. రోజువారీ సమస్యలకు ఏఐ ఆధారిత పరిష్కారాలను అభివృద్ధి చేయడానికి విద్యార్థులను నిపుణులు సిద్ధం చేస్తుంది. విద్యా మంత్రిత్వ శాఖ 2 పవిత్ర మసీదుల స్కాలర్షిప్ ప్రోగ్రాం కేర్ టేకర్ సహకారంతో సాథియా ఏఐ స్కాలర్షిప్ ప్రోగ్రాంను ప్రారంభించింది. ఇది ప్రతిభావంతులైన సౌదీ విద్యార్థులను ప్రపంచంలోని అత్యంత ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయాల్లో ఏఐ మరియు డేటా సైన్స్ అధ్యయనం చేయడానికి అనుమతిస్తాయి. బహ్రెయిన్లో గడువు తీరిన ఆహార ఉత్పత్తుల తేదీలను ఫోర్జరీ చేసి మార్చడం, నిల్వ చేయడం, మార్కెటింగ్ చేసిన అతిపెద్ద ఆహార భద్రతా కేసులో ముగ్గురికి 3 ఏళ్లు, 19 మందికి 2 ఏళ్లు జైలు శిక్ష విధించిన విషయాన్ని bahrain మీడియా ఈ నెల 20న వెల్లడించింది. ప్రవాసీల శిక్షాకాలం పూర్తయిన తర్వాత డిపోర్ట్ దేశ బహిష్కరణ స్వదేశానికి పంపడం చేస్తారు. ఇందులో 5 తెలంగాణ కార్మికులు ఉన్నట్లు బహ్రెయిన్లోని తెలంగాణ సామాజిక సేవకులు కోటగిరి నవీన్ వెల్లడించారు. ఈ కేసులో 2 ఏళ్ల శిక్ష పడిన రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం కొండాపూర్కు చెందిన బంటు బాబు అనే gulf కార్మికుడి మేనమామ గాదం ప్రభాకర్ సహాయం కోసం తెలంగాణ ప్రభుత్వ NRI advisory committee vice chairman మంద భీమిరెడ్డిని సంప్రదించడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. అవివాహితుడైన బాబు గత 7 ఏళ్లుగా ఏకధాటిగా బహ్రెయిన్లో ఉంటున్నాడు. తల్లిదండ్రులు లేరు, పెళ్లైన ఒక చెల్లెలున్నారు. gulf తదితర దేశాలకు ఉద్యోగానికి వెళ్లిన ఏ దేశ పౌరులైనా స్థానిక ఆచార వ్యవహారాలను, అక్కడి సివిల్, క్రిమినల్, కార్మిక చట్టాలను గౌరవించాలి, పాటించాలి. గోదాములో ఆహార ఉత్పత్తులపై లేబుల్ తొలగించి కొత్త తేదీలతో స్టిక్కర్లు అతికించడానికి కంపెనీ యాజమాన్యం కార్మికులను ఉపయోగించి వారి జీవితాలను అంధకారంలోకి నెట్టివేసింది. యాజమాన్యం చెప్పినట్లు డ్యూటీ చేయడం, చేసే పని మంచో చెడో అవగాహన లేకపోవడం 19 మంది ప్రవాసీ కార్మికుల పాలిట శాపమైందని తెలంగాణ gulf కాంగ్రెస్ అధ్యక్షులు సింగిరెడ్డి నరేష్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకుని బహ్రెయిన్లోని ఇండియన్ ఎంబసీ ద్వారా జైల్లో ఉన్న కార్మికులకు న్యాయ సహాయం అందించాలని ఆయన కోరారు. యజమాని ఒత్తిడి వలన అమాయకులైన కార్మికులు విధులు నిర్వర్తించిన విషయాన్ని గమనించాలని, ప్రత్యేక కేసుగా పరిగణించి వారికి క్షమాభిక్ష లభించేలా చూడాలని బాధితుల కుటుంబ సభ్యులు కోరుతున్నారు. దక్షిణ భారత సినిమా చరిత్రలో అత్యంత ప్రతిష్టాత్మకమైన South India International Movie Awards 13వ edition కోసం dubai సిద్ధమవుతోంది. ఈ సంవత్సరం సైమా అవార్డు వేడుకలకు దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులు హాజరవుతున్నారు. వీరిలో కమల్ హాసన్, అల్లు అర్జున్, శివకార్తికేయన్, పృథ్వీరాజ్, దుల్కర్ సల్మాన్, కార్తీ, రష్మిక మందన, త్రిష, ఉన్ని ముకుందన్, ఉపేంద్ర, దునియా విజయ్, మీనాక్షి చౌదరి, ఆషికా పంగునాథ్, పూర్వతి తిరువోలు, తేజ సజ్జా, ఇంకా పలువురు నటీనటులు, సాంకేతిక నిపుణులు హాజరు కానున్నారు. సైమా అవార్డులతో పాటు స్టార్ స్టడెడ్ లైనప్ ప్రదర్శనలు ఆహుతులను అలరించనున్నాయి. ముఖ్యంగా శృతి హాసన్, శ్రియా శరణ్, వేదిక, శిల్పారావు, ఊర్వశి రౌతేలా, సానియా అయ్యప్పన్, అమృత లేయంగార్, దివి యూనిక్ క్రూ డ్యాన్స్ ట్రూప్ ప్రదర్శనలు హై వోల్టేజ్ని సృష్టించనున్నాయి. సైమా చైర్పర్సన్ బృందా ప్రసాద్ మాట్లాడుతూ దక్షిణ భారత సినిమా సరిహద్దులు దాటిందన్నారు. సైమా ప్రపంచ వేదికపై ప్రతి సంవత్సరం ప్రత్యేకంగా నిలుస్తుందన్నారు. మన సౌత్ ఇండియా సినిమా వేడుకలకు dubai ఏకైక వేదికగా కొనసాగుతోందని, ఈ ఏడాది ఎన్నో ప్రత్యేకతలతో వస్తున్నామని తెలిపారు. ఈ సంవత్సరం సైమా వేదికపై ప్రత్యేక ప్రదర్శన ఇవ్వనున్న శృతి హాసన్ మాట్లాడుతూ సైమా తనకు ఎల్లప్పుడూ ప్రత్యేకమైందని తెలిపారు. ఇది కేవలం అవార్డు వేడుక కాదని, అంతకంటే ఎక్కువని, తాము ఒకే కుటుంబంగా కలిసి వచ్చే గొప్ప సినిమా పండగని, అభిమానుల కోసం సైమా వేదికపై ప్రదర్శన ఇవ్వడానికి దుబాయ్కి రావడం తనకు చాలా సంతోషంగా ఉందన్నారు.
సైమా సినీ వేడుకలు ఎక్స్పో సిటీలోని Dubai ఎగ్జిబిషన్ సెంటర్లో సెప్టెంబర్ 5న తెలుగు మరియు కన్నడ అవార్డుల కార్యక్రమం, సెప్టెంబర్ 6న తమిళ్ మరియు మలయాళ సినిమా అవార్డుల కార్యక్రమాలు ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి టికెట్లు ఇప్పుడు ప్లాటినం లిస్టులో అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. ట్రక్కర్స్ సంస్థ లోకల్ పార్ట్నర్గా వ్యవహరిస్తోంది. ట్రక్కర్స్ సంస్థ అధినేత విశాల్ మహాజన్ మాట్లాడుతూ మూడోసారి సైమాను దుబాయ్లో హోస్ట్ చేయడం సంతోషంగా ఉందన్నారు. ప్రతి ఏడాది సినీ అభిమానులకు మరపురాని అనుభూతిని అందించడంలో ఎల్లప్పుడూ కృషి చేస్తామని అన్నారు. ఇవి maagulf news విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.